మిత్రులారా, ఈ వీడియో యాక్చువల్గా ఆడియో 2-3 రోజుల నుంచి ఒక సర్క్యులేట్ అవుతుంది ఒక స్టోరీ. అది నిజమా కాదా అనుకోవటం ఒకటి, ఇంకొకటి వేరే పనుల్లో బిజీగా ఉండటంతో ఒకటి కూడా చేయలేదు. అది చిరంజీవి గారికి సంబంధించి ఈ మధ్య ఆయన కోర్టుకు వెళ్ళి తన పేరును కానీ మరొక దాన్ని కానీ వాడుకోవద్దు, తన ఇమేజ్ని వాడుకోవటానికి వీల్లేదు అనుమతి లేకుండా అని ఒక తీర్పు తీసుకొచ్చుకున్నారు. దాని మీద మనం కూడా ఒక చిన్న వీడియో చేసాం. అయితే అసలు దాని వెనక ఉద్దేశం ఏంటి అంటే, ట్విట్టర్లోనూ మరి మరొక దాంట్లోనూ ఈ మధ్య కొంతమంది ఆయన్ని ట్యాగ్ చేసి మరీ తిడుతున్నారు అనేది తెలిసి వచ్చింది నాకు. దానికి సంబంధించి చాలామంది ఈపాటికి యూట్యూబ్లో వీడియోలు కూడా పెట్టేసే ఉంటారు. నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, అక్టోబరు 28 అంటే ఈరోజు కూడా ఒక కేసు పెట్టారు చిరంజీవి గారు. ఈరోజు కాదు, అక్టోబర్ 27. అది ఏంటి అంటే, తనకు సంబంధించినటువంటి వీడియోల్ని మార్ఫింగ్ చేసి కొన్ని అసభ్యకరమైన వీడియోలు సృష్టిస్తున్నారని సైబర్ క్రైమ్ పోలీసులకి ఆయన కంప్లైంట్ చేశాడు. IT act, India మన భారతీయ న్యాయ సంహిత కేసుల కింద IT సెక్షన్లోని 67, 67A, భారత న్యాయ సంహితలోని సెక్షన్ 79, 294, 296, 336లో 4వ సెక్షన్ కింద కేసుల్ని అంటే కంప్లైంట్ చేశారు. అందులో ఆయన పేరుని వాడుకుంటూ పోలికలను ఉపయోగించి డీప్ ఫేక్ టెక్నాలజీ రూపంలో తనని ఇమేజ్ని భంగం కలిగించేటట్లు కొన్ని చెత్త వీడియోలు, నేను ఇప్పుడు మన వీడియోలు చాలామంది చూస్తారు, అందులో అసభ్యకరమైన కంటెంట్ వాడకూడదు అనే ఉద్దేశంతోనే ఆయన పెట్టిన సెక్షన్లో అసలు ఎందుకు ఆయన ఇంకా క్లియర్గా ఏమని కంప్లైంట్ చేశాడనేది చెప్పట్లేదు. కానీ ఈ వీడియోలు పూర్తిగా నకిలీవి, డీప్ ఫేక్ డాష్గా పిలిచే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో రూపొందించారు. ఇది చట్టవిరుద్ధంగా మార్ఫింగ్ చేసి ఒక అబ్సీన్ కంటెంట్గా మార్చారు అని ఫిర్యాదులో చేశారు చిరంజీవి గారు. ఇది నిజంగా ఒక మెగాస్టార్కి అంటే ఆ రేంజ్కి వెళ్ళినటువంటి వ్యక్తికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం అనేది బాధాకరమైన విషయం. దీనికి సంబంధించి ఆయన తనకు అంటే కంప్లైంట్ చేసిన తర్వాత తనకు సంబంధించి ఇంకా తన తరపున ఫలానా వ్యక్తి హాజరవుతారు అని చెప్పేసి చాగ్లా అనే ఒక లాయర్ గారికి పూర్తి అధికారాలు ఇచ్చారు. ఇప్పుడు ఆ లాయర్ ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని కోర్టును కోరతారు అనేది చూడాల్సి ఉంటుంది. అయితే ముందు పరిశీలించి దీని మీద ఆయన కొన్ని హ్యాండిల్స్, ట్విట్టర్ హ్యాండిల్స్, అలానే ఆయన్ని తిడుతూనో లేదంటే ఆయన్ని విమర్శిస్తూ, ఇప్పుడు మాటల రూపంలో మామూలుగా మాట్లాడితే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఇష్టం వచ్చినట్టు చెలరేగుతూ పచ్చి బూతులు, అసలు నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటా, మన మర్యాద ఏంటి అనేది మన పెంపకాన్ని బట్టి ఉంటుంది. కానీ కావాలని ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకొని పచ్చి బూతులతో, ఎట్లా అంటే గతంలో ఈ బాత్రూముల్లో బొమ్మలు వేసుకొని ఆనందపడే ఒక నీచపు జాతి ఒకటి తయారైంది ఇప్పుడు కొత్తగా సోషల్ మీడియాలో అని చెప్తుంటా కదా. అలాంటి వాళ్ళు ఒక వ్యక్తిని, అందులోనూ ఇంత పెద్ద స్థాయి వ్యక్తిని టార్గెట్ చేశారంటే అది వాళ్ళకి పర్యవసానాలు తెలియక కాదు, తెలిసే చేశారనుకోవాలి. ఎవరు చేశారు? నేను దీనికి ఇంకొద్దిగా యాడ్ చేసేది ఏంటంటే, ఈ మధ్య కొంతమంది జర్నలిస్టులతో చిరంజీవి గారు భేటీ అయ్యారు, అంటే మీట్ అయ్యారు. మీట్ అయ్యి అనవసరపు కంటెంట్, నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే, ఇదిగో మనంతా ఒక ఇండస్ట్రీ, మనము మన గురించి మనం మంచి చెప్పుకోవచ్చు, అందులో డబ్బా కూడా కొట్టుకోవచ్చు, కానీ ఇలాంటి చెత్త రాతలు చెత్త వాటికి కాస్తైనా దూరంగా ఉండండి అని ఒక కాన్సెప్ట్తో వీళ్ళందరూ మీట్ అయ్యారు అని నేను అనుకుంటున్నా. ఈ క్రమంలో ఏంటంటే ఇప్పుడు కొన్ని వెబ్సైట్లు హ్యాండిల్స్ మీద కంప్లైంట్ చేసినప్పుడు దాని మీద ఇదేదో మీడియా మీద దాడి, అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అనే ఒక తప్పించుకునే ధోరణి రాకూడదు, దాన్ని ఆశ్రయించకూడదు వీళ్ళందరూ అని ముందు జాగ్రత్తగానే ఇలాంటి మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారేమో అని నేను అనుకుంటున్నా. వెల్ అండ్ గుడ్, ఏంటంటే అది మంచిదే. అలానే కంప్లైంట్ చేయటం కూడా. కానీ నాకు అనిపించేది ఏంటంటే ఈ చెత్త వెధవలు ఒక చిన్న కామెంట్ దగ్గర నుంచి ఒక దరిద్రపు వీడియోల వరకు తెగించేసి ఇలా పెట్టడం వెనక వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎంతమందిని వీళ్ళు అరెస్ట్ చేస్తారు పోలీసులు అని అనుకుంటున్నారు అనుకుంటా బహుశా. కానీ నేనేమో అనుకుంటున్నానంటే ఇప్పుడు కోర్టుకు వెళ్ళి పలానా ఇంజెక్షన్ ఆర్డరు లేదంటే తన ఫోటోల్ని ఇమేజ్ని వాడకుండా ఇమ్యూనిటీ తెచ్చుకోవడంతోనే సరిపోదు, తనకు సంబంధించినటువంటి పేరు కూడా ఎక్కడ పెట్టినా వెంటనే వాళ్ళకి ఆ నోటీసు వెళ్ళగలిగేటట్టు ఫిల్టర్స్ని కనుక ఏర్పాటు చేయగలిగితే ఏ సెలబ్రిటీకైనా ఏమి ఒక మామూలు వ్యక్తికైనా తన ప్రైవసీ కాపాడుకున్నట్టు ఉంటుంది. ఇది నేను అనుకుంటుంది. నీకు ఇప్పుడు చిరంజీవి గారి మీద ఆ యొక్క దరిద్రపు ప్రచారం చేసింది ఎవరు, ఎందుకు చేస్తున్నారు అంటే పోలీసులు ఈజీగానే ఐడెంటిఫై చేస్తారు. బట్ అసలు ఏంటి ఈ ధోరణి? ఇప్పుడు మనకి ఒక వ్యక్తి పడలేదంటే ఆ వ్యక్తి మీద నీచాతి నీచంగా మాట్లాడటము, నీచాతి నీచంగా పబ్లిష్ చేయటము, ఇదంతా ఎలాంటి మనస్తత్వాలకి నిదర్శనం అంటే ఇక సైకాలజీ భాషలో కొన్నే ఉంటాయి పదాలు. మనకు సంబంధించి ఏంటంటే చాలామంది చేశారు వీడియోలు, నేను చూశాను. అందులో కూడా ఇండైరెక్ట్గా అవతల వాళ్ళని, అంటే ఎవరైతే విక్టిమ్ ఉన్నారో, అంటే బాధితుడు ఉన్నాడో బాధితుడినే గుచ్చేటట్టు వీడియోలు చేశారు, చూశాను నేను. మనకి అలా చెయ్యాలి అనే థాట్ రాదు. ఎందుకంటే మనల్ని ఒక మాట అంటేనే బాధపడుతున్నప్పుడు అవతల వ్యక్తిని ఇలా టార్గెట్ చేసి, ఎవరైనా కావచ్చు టార్గెట్ చేసి, అందుకనే నేను మనకి నచ్చని పార్టీ ఉండొచ్చు, కానీ నచ్చని పార్టీలోని లీడర్లని ఇష్టం వచ్చినట్టు అవహేళన చేయటం అనేది మన దగ్గర ఉండదు. కాకపోతే కాస్త కూస్తో ఎద్దేవా చేయొచ్చు. సరే సార్ మీరు విజనరీ అంటారు, అయినా కూడా ఏంటి సార్ ఇది తెలియదా అన్నట్లు ఉంటుంది. కానీ నీచాతి నీచంగా ట్రోల్ చేస్తూ అదే జర్నలిజము లేకపోతే విమర్శ అనుకోమంటే మన వల్ల అయ్యే పని కాదు. ఇది చిరంజీవి గారికి జరిగింది ఇవాళ, రేపొద్దున ఇంకో హీరో జరుగుతుంది, రేపొద్దున ఇంకో హీరో జరుగుతుంది. కానీ ఇదేదో ఆయన్ని సపోర్ట్ చేస్తున్నారు, ఈయన్ని సపోర్ట్ చేస్తున్నారు ఇలాంటి కామెంట్లు పెట్టకండి చెప్తున్నా. ఎందుకంటే ఇది వారి వారి ప్రైవసీకి సంబంధించిన విషయం. ప్రైవసీని కాపాడుకోవాల్సిన అవసరం. అసలు ఒకడు వచ్చి మన స్వేచ్ఛని దాడి చేయటం ఏంటి? మాట్లాడుకుంటూ ఉండటానికి పెద్ద పెద్దగా అరిచి బండబూతులు తిట్టడానికి తేడా ఏంటి అనేది అందరికీ తెలుసు. తెలియనట్టు నటించేవాడు ముందు బయటపడాలి. అలాంటి వాడిని శిక్ష అనేది గనక గట్టిగా ఉంటే ఇంకొంతమంది సెటరైట్ అవుతారు. ఈ జాడ్యాన్ని మనుషుల నుంచి దూరం చేయాలి, పార్టీల నుంచి కాదు. ఆ తర్వాత పార్టీల నుంచి కూడా అదే దూరం అవుతుంది. అది నేను అనుకుంటున్నాను. చిరంజీవి గారికి సంబంధించి ఈ కేసు ఎలా మలుపులు తిరుగుతుంది, లేదంటే ఎవరిని పట్టుకుంటారు ఏంటి అనేది. ఎందుకంటే ఆయన ఈ వీడియోల ప్రచురణ వెనక కావాలని కొంతమంది హానికరమైన కుట్ర చేస్తున్నారు అని అనుమానం వ్యక్తం చేశారు కాబట్టి సాఫ్ట్ టార్గెట్ సెలబ్రిటీలు అవుతున్నారు. ఒక మామూలు వ్యక్తి కూడా అవుతాడు, వాడికి నచ్చని మాట చెప్పినప్పుడు అతనిని కూడా ఇలా సాఫ్ట్ టార్గెట్ చేసుకొని విమర్శలు చేసేవాళ్ళు ఉంటారు. వీటన్నిటికీ చెక్ పాయింట్లు సైబర్ క్రైమ్ పోలీసులే పెట్టాలి.